Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తుంటే ఏ జొన్న ఉప్మానో రవ్వ ఉప్మానో అనిపిస్తుంది కదా, అదైతే కానే కాదు. వీడియోలో చూసి మీరే ఏంటో ఫైండ్ అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఉప్మా తయారీకి అయితే ఒక క్యారెట్, పొటాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టొమాటో, దొండకాయలను అయితే తీసుకున్నాను. మనకి నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. సింపుల్గా ఇలా చేశారంటే మనం యాంటీ ఆక్సిడెంట్ని ఎక్కువగా తీసుకున్నట్లుగా ఉంటుంది, వెజిటేబుల్స్ని కూడా ఎక్కువగా తీసుకున్నట్లు ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదైతే బార్లీ రవ్వ. ఇది మార్కెట్లో మనకి రవ్వగా దొరుకుతుంది, ఇలాగ సీడ్స్ లాగా కూడా దొరుకుతుంది కదా. నేనైతే ఇక్కడ రవ్వలాగా ఉన్నది తెచ్చుకున్నాను. ఇది ఒక 400 గ్రామ్స్, దీనికైతే 73 రూపీస్ పడింది. డిస్కౌంట్ ఏమీ ఇవ్వలేదు. ఈ బార్లీ రవ్వలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగానే ఉంటాయి, అలాగే ప్రోటీన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉండే ఫుడ్ ఇది. అలాగే ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది, క్యాలరీస్ కూడా ఎక్కువగానే ఉంటున్నాయి. కాబట్టి మనం ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కనుక తీసుకున్నారంటే లంచ్ వరకు ఆకలి అనేది వేయకుండా ఉంటుంది. ఇది డయాబెటీస్ని రెడ్యూస్ చేస్తుంది, ఎండాకాలంలో బాడీని చల్లబరుస్తుంది, అలాగే క్యాన్సర్ లాంటివి రాకుండా ముందే ప్రివెంట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఒక 400 గ్రామ్స్ కాబట్టి 73 రూపీస్ అయితే పడింది. మామూలుగా సీడ్స్ కూడా ఉంటాయి కాబట్టి వాటిని తెచ్చుకొని మనం మిక్సీ జార్లో వేసి కనుక తీసుకుంటే బార్లీ రవ్వ లాగానే తయారవుతుంది. అలా తయారైన దాన్ని కూడా ఉప్మా చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంత అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో నుంచి మనం ఒక 3/4 కప్పు వరకు మాత్రమే యూస్ చేసుకుంటున్నాము. మనం వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకుంటే ఈ బార్లీ రవ్వని తగ్గించి తీసుకోవాలి. బార్లీ రవ్వని ఎక్కువగా తీసుకుంటే వెజిటేబుల్స్నైనా తగ్గించి తీసుకోవచ్చు. మనకి నచ్చినన్ని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరొక పాన్ పెట్టుకొని ఒక హాఫ్ పావు వరకు ఆయిల్ని వేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ ఆయిల్తోనే బ్రేక్ఫాస్ట్లని రెడీ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులని వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకొని మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. వీటితో కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి అటు ఇటు ఫ్రై చేశారంటే ఉప్పు బాగా పడుతుంది, వెజిటేబుల్స్ కూడా తొందరగా మగ్గుతాయి. ఇలా వెజిటేబుల్స్లో ఉన్న వాటర్, ఆయిల్ కాస్త బయటికి తేలేంత వరకు ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక 10 వరకు పుదీనా ఆకులని వేసుకోవాలి. ఆ తర్వాత 3/4 కప్పు వరకు తీసుకున్న బార్లీ రవ్వని కూడా వేసి ఆయిల్ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందే ఆయిల్ వేయకుండా రోస్ట్ చేసినట్లయితే ఇది ఇందులో కాస్త పౌడర్ ఉంటుంది కాబట్టి అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా వెజిటేబుల్స్లో ఉన్న ఆయిల్ అండ్ వాటర్తో కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని దీని అంతటిని తీసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న మిక్చర్ మొత్తం ప్రెషర్ కుక్కర్లో వేసుకొని మనం ఏ బౌల్తో అయితే బార్లీ రవ్వని తీసుకున్నామో అదే బౌల్తో ఒక 4 బౌల్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసినా జావ జావలాగా అవుతుంది కాబట్టి ఇలా ఒక 4 బౌల్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ కూడా బాగా మగ్గించాలి కాబట్టి ఇలా ఒక 4 బౌల్స్ వరకు అయితే వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి జావలాగా కాకుండా గట్టిగా ఉప్మాలాగా కాకుండా కమ్మగా ఉండే బార్లీ రవ్వ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా పెట్టేసిన తర్వాత ఒక 4 విజిల్స్ వచ్చేలాగా కంపల్సరీగా ఉడికించుకోవాలి. అప్పుడే వెజిటేబుల్స్ అండ్ బార్లీ రవ్వ మెత్తగా ఉడుకుతాయి. ఇలా గనక చేసుకుని తీసుకున్నారంటే వెయిట్ లాస్ అవ్వడంతో పాటు మన బాడీకి కావాల్సిన అన్ని మినరల్స్ని అందించగలుగుతాము. ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ని తక్కువ ఆయిల్తో గనక చేసి తీసుకున్నారంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కనుక చూసినట్లయితే మన అన్ని వీడియోస్లో కూడా తక్కువ ఆయిల్తో చేసిన బ్రేక్ఫాస్ట్లు అయితే ఎక్కువగానే ఉంటాయి ఫ్రెండ్స్. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది కాస్త చల్లబడిన తర్వాత ఇంకాస్త తిక్కుగా మారుతుంది ఫ్రెండ్స్. మరి ఉప్మా రవ్వలా కాకుండా జావలాగా కాకుండా ఈ విధంగా బార్లీ రవ్వ కనుక చేసుకొని తీసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. మనకి నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని ఈ విధంగా కమ్మగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎండాకాలంలో ఇది ఒక చిన్న బౌల్ తీసుకున్న మన బాడీని కూల్ చేస్తుంది. సో ప్రోటీన్ ఎక్కువ కలిగి ఉండి కార్బోహైడ్రేట్ కూడా ఎక్కువగానే ఉంది కాబట్టి ఇది ఒక చిన్న బౌల్ తీసుకున్న కడుపు ఫుల్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫైబర్ కూడా ఎక్కువగా ఉండడం వల్ల కాన్స్టిపేషన్ అయితే రెడ్యూస్ చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.